Hello friends, welcome back to మా యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మనం వచ్చిన ప్లేస్ ఏంటంటే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. సో ఇది ఆరుట్ల అనే గ్రామంలో ఉంటుంది. ఈ టెంపుల్ ఎలా ఉందో మనం కూడా లోపలికి వెళ్ళి ఒకసారి చూసేద్దాం.
ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల అనే గ్రామంలో ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గరికి రావడానికి మనకి బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇబ్రహీంపట్నం నుంచి ఆరుట్లకి డైరెక్ట్ బస్ ఉంటది. సో ఆరుట్లకు వచ్చిన తర్వాత మీరు ఆటోలో గానీ లేకపోతే ప్రైవేట్ వెహికల్స్ ఏమైనా ఉంటే ఆ వెహికల్స్ ద్వారా మీరు ఈ టెంపుల్ ని ఈజీగా చేరుకోవచ్చు. ఈ వెహికల్స్ ని, ఈ క్రౌడ్ ని చూస్తున్నారు కదా, చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి నుండి 15 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. ఈ దేవుణ్ణి బుగ్గ రామలింగేశ్వర స్వామి అని ఎందుకు పిలుస్తారంటే, బుగ్గ అనే పదానికి తెలుగులో చాలా అర్థాలు ఉన్నాయి. నీటి ప్రవాహం అని, సెలయేరు అని, జలపాతం అని చాలా అర్థాలు ఉంటాయి. ఈ రామలింగేశ్వర స్వామి నిరంతరం ప్రవహించే సెలయేటి వద్ద ఉంటారు కాబట్టి బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. అలాగే ఈ ఆలయంలో జరిగే జాతరను బుగ్గ జాతర అని అంటారు. ఈ ఆలయం విజయనగర సామ్రాజ్యం కాలంలో అంటే 15 నుంచి 16వ శతాబ్దం కాలంలో నిర్మించారు. ఆ కాలం నాటి శిల్పకళా వైభవం, ఆలయ నిర్మాణం భక్తులను ఆకర్షిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాకుండా కోనేరులో స్నానం చేసిన వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రవహిస్తున్న నీటిని చూశారు కదా, ఈ నీరు తూర్పు నుంచి పడమర వైపు ప్రవహిస్తుంది. ఇక్కడ ప్రవహించే నీరంతా కోనేరులోకి వెళ్లి అక్కడి నుంచి రామలింగేశ్వర స్వామి గర్భగుడిలోకి వెళ్తుంది. అందుకే ఈ శివలింగం కింద నిరంతరం ప్రవహించే భూగర్భ జలం ఉంటుందని అంటారు. ఈ రామలింగేశ్వర స్వామి నిరంతరం నీటి ప్రవాహంలో ఉండడం వల్ల, అంటే బుగ్గలో ఉండడం వల్ల బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ ఈ నీటి ప్రవాహంలో మరియు ఈ కోనేటిలో స్నానం చేసి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కార్తీక పౌర్ణమి మహాశివరాత్రి రోజు మాత్రమే కాదండి, ఇక్కడ జాతర జరిగే 15 రోజుల పాటు ఈ రామలింగేశ్వర స్వామికి దీపారాధన చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న శివలింగానికి పాలాభిషేకం, నీలాభిషేకం, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలతో నిరంతరం పూజలు చేస్తూనే ఉంటారు. ఈ ఆలయం నిరంతరం ప్రవహించే సెలయేటి వద్ద ఉంటుంది. అలాగే స్వయంభుగా వెలసిన లింగేశ్వర స్వామి ఈ ఆలయంలో కొలువై ఉంటారు. ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి మరో పేరు కూడా ఉంది. అదేంటంటే దక్షిణ కాశీ. ఈ దేవాలయాన్ని దక్షిణ కాశీ అని పిలవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులోకెల్లా రెండు కారణాల గురించి మనం మాట్లాడుకుంటే, స్వయంభూగా వెలసిన శివలింగం అంటే సహజ సిద్ధంగా ఏర్పడిన శివలింగం ఒకటైతే, ఇంకో కారణం వచ్చేసి ఇక్కడ నిరంతరం ప్రవహించే సెలయేటిలో స్నానం చేసినట్లయితే కాశీలో ఉన్న గంగా నదిలో పుణ్య స్నానం చేసిన దానితో సమానమని ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ప్రగాఢంగా నమ్ముతారు. ఈ ఆలయం గురించి కూడా పురాణ కథలు చాలా ఉన్నాయని ఇక్కడికి వచ్చిన భక్తులందరూ చెప్తున్నారండి. సో ఆ పురాణ కథల్లో భక్తులు ఎక్కువగా నమ్మే కథను నేను మీ అందరికీ చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నాగేంద్రుడు నందీశ్వరుడితో శివుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఇప్పుడు మనం నీటి ప్రవాహంలో వెలసిన శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్దాం. దేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ గర్భగుడి చుట్టూ మెట్లు కట్టారు. ఈ నీటి ప్రవాహం వల్ల ఆ మెట్లు కనిపించట్లేదు. సో కొంచెం జాగ్రత్తగా ప్రదక్షిణలు చేయండి, లేకపోతే నాలాగా స్లిప్ అవుతారు. మోకాళ్ళ వరకు నీళ్లు వస్తున్నాయి, అయినా కూడా లెక్క చేయకుండా దేవుని చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవుని దర్శించుకొని వెళ్తున్నారు. శ్రీరాముడు బ్రాహ్మణుడైన రావణాసురుణ్ణి సంహరించిన తరువాత పాప ప్రక్షాళన కోసమని శివలింగాలను ప్రతిష్ఠించి శివుడి అనుగ్రహం పొందాలని అనుకుంటాడు. కాబట్టి త్రేతాయుగంలో శివలింగాన్ని శ్రీరాముడే స్వయంగా ప్రతిష్ఠించాడని పూర్వీకులు చెబుతున్నారు. శ్రీరాముడు ఈ ఆలయం వద్ద స్వయంగా బాణాన్ని భూమిపై సంధించి గంగను పైకి రప్పించి శివలింగానికి ఆ నీటితో అభిషేకం చేసి పూజలు చేశాడని పూర్వీకులు చెబుతున్నారు. రాముడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి ఈ శివలింగాన్ని రామలింగేశ్వరుడు అని, అలాగే నీటి ప్రవాహంలో అంటే బుగ్గలో ఉండడం వల్ల ఈ పుణ్యక్షేత్రాన్ని బుగ్గ రామలింగేశ్వరాలయం అని అంటారు. ఈ ఆలయం సమీపంలోనే శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి గుడి కూడా ఉంది. ఒకసారి వెళ్ళి చూద్దాం. బ్రహ్మం గారికి పూజలు చేసే పూజారులు ఏం చెప్తున్నారో ఒకసారి మనం విందాం.
శ్రీ శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పూర్ణం నుండి అమావాస్య వరకు పుణ్యక్షేత్రంలో ఉత్సవాలు జరుగుతాయి, జాతర జరుగుతుంది. ఈ జాతరలో 15 రోజులు ప్రతి ఒక్కరూ ఈ గంగలో గుండంలో స్నానం చేస్తే వారు చేసిన పాపములు తొలగిపోతాయని ప్రతిది. అప్పుడు శ్రీరాముడు రావణ సంహారం తర్వాత పాపం బ్రహ్మహత్య పాతకానికి దోషంగా శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు ప్రతితి. అందులో ఆ వీరబ్రహ్మం గారు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ తెలుసుకొని ఇక్కడ ఈ గుండంలో స్నానం ఆచరించి స్వామివారిని సేవించినట్టు ప్రతితి. అక్కడనే గుండంలోనే ఉండే ఈ వీరబ్రహ్మం గారు అక్కడ శిథిలావస్థలో ఉంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ పైకి తీసుకొచ్చి ఇక్కడ పునర్నిర్మాణం జరుగుతుంది. పునర్ప్రతిష్ఠ కూడా ఉంటుంది వీరబ్రహ్మం గారిది. ఈ సంవత్సరం దక్షిణాయనం ఉంది కాబట్టి ఉత్తరాయణంలో పునర్ప్రతిష్ఠ కూడా ఉంటుంది. అందులో అందరూ పాల్పంచుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.
జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
వీర బ్రహ్మేంద్ర స్వామి ఈ రామలింగేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చారని పూజారి చెప్తున్నాడు. ఈ గుడి నుంచి కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ నవగ్రహాలు, వినాయకుడి విగ్రహం మనకి కనిపిస్తుంది. ఈ వినాయకుడి విగ్రహానికి ఎదురుగానే కబీర్ దాస్ మందిరం కూడా ఉంటుంది. కాశీలో ఉపదేశం పొందిన నరసింహ బాబా అనే సాధువు 1975లో ఇక్కడ కబీర్ దాస్ మందిరాన్ని నిర్మించాడంట. ఈ ఆలయానికి వచ్చే భక్తులంతా పక్కనే ఉన్న కబీర్ దాస్ మందిరాన్ని దర్శించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుందని ఇక్కడున్న పూజారులు చెప్తున్నారు. ఈ ఆలయంలోనే నాగన్న పుట్ట, శివపార్వతుల సన్నిధి కూడా ఉంటుంది. కార్తీక మాసం సందర్భంగా నాగన్న పుట్టకు మహిళలు ప్రత్యేక పూజలు చేస్తారంట. అంతేకాకుండా ఇక్కడ కార్తీక మాసంలో పుట్టలో నుంచి నాగరాజు బయటికి వచ్చి కనిపిస్తాడని ఇక్కడ ఉన్న ప్రజలందరూ నమ్ముతారు. ఈ మందిరంలోనే చాలా కాలం పాటు ధ్యానం చేసిన నరసింహ బాబా ఇక్కడే సజీవంగా సమాధి అయినట్లు చెప్తున్నారు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం మనం? లడ్డు పులిహోర దగ్గరికి వెళ్తాం. అలా ప్రసాదం కౌంటర్ దగ్గర లడ్డు పులిహోర తీసుకొని కొంచెం ముందుకొచ్చి అక్కడ కొంచెం జిలేబీ తీసుకొని అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళి చూస్తే నాకు అక్కడ బ్యాంగిల్స్ బాగా నచ్చినాయి. నేను మా హస్బెండ్ని కొనివ్వమని అడిగాను. సో నాకు కొనిచ్చేసాడు అనమాట. సో అలా మెల్లిగా నడుచుకుంటూ ముందుకెళ్తుంటే అక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. వాళ్ళకి మన ఛానల్ పేరు చెప్పగానే అని గట్టిగా అరిచి చెప్తున్నారు. If in case మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.